ipl 2025 విజేతగా Royal Challengers Bengaluru నిలిచింది. మంగళవారం పంజాబ్ కింగ్స్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 6 పరుగుల తేడాతో గెలిచిన ఆర్సీబీ తొలిసారి ట్రోఫీని ముద్దాడింది. కాగా మ్యాచ్ అనంతరం ఆర్సీబీ ట్రోఫీ గెలవడంపై ఆ జట్టు స్టార్ బ్యాటర్ Virat Kohli సంతోషం వ్యక్తం చేశాడు. ఈ విజయం జట్టుతో పాటు అభిమానులందరిదని చెప్పుకొచ్చాడు. 18 ఏళ్ల తర్వాత దక్కిన ఈ విజయాన్ని అస్సలు ఊహించలేదన్నాడు. అందుకే విజయం ఖాయమైన వెంటనే భావోద్వేగానికి లోనయ్యానని తెలిపాడు. ఈ క్రమంలోనే ఐపీఎల్కు తన రిటైర్మెంట్కు సంబంధించి పరోక్షంగా కీలక వ్యాఖ్యలు చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే ఐపీఎల్ నుంచి తాను ఎప్పుడు తప్పుకుంటాననే అంశంపై సంకేతాలిచ్చాడు. ఐపీఎల్ ట్రోఫీ గెలవాలనే తన కల నెరవేరడంతో Kohli తన రిటైర్మెంట్పై ఈ పరోక్ష వ్యాఖ్యలు చేసినట్టుగా అర్థమవుతుంది. కాగా Virat Kohli అసలు ఏం మాట్లాడాడో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఈ విజయం జట్టుతో పాటు అభిమానులందరిది. ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత దక్కిన విజయం. ఈ గెలుపు కోసం నా జీవితాన్ని ధారపోశాను. ఈ రోజు వస్తుందని అస్సలు అనుకోలేదు. చివరి బంతి వేసిన వెంటనే భావోద్వేగానికి గురయ్యాను. ఏబీ డివిలియర్స్ ఈ ఫ్రాంచైజీ కోసం ఎంతో చేశాడు. ఈ మ్యాచ్కు ముందే మాతో కలిసి సంబరాలు చేసుకోవాలని ఏబీడీని కోరాను. ఆర్సీబీ తరపున ఏబీడీ ఎన్నో అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. ఇప్పటికీ అత్యధిక ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు అందుకున్న ప్లేయర్గా కొనసాగుతున్నాడు. అతను Retirement ప్రకటించి 4 ఏళ్ళు అవుతున్నా మాతో పోడియంపై నిలిచేందుకు పూర్తి అర్హుడు. ఈ జట్టుకు నేను విధేయుడిగా ఉన్నాను. ఏది ఏమైనా ఇతర ఆలోచనలు వచ్చినా ఈ జట్టుకు నేను అంకితమయ్యాను. నా గుండె, ఆత్మ బెంగళూరుతో ఉంది. నేను ఐపీఎల్ ఆడే వరకు ఆర్సీబీకి ఆడతాను. ఈ రాత్రి నేను పసిబిడ్డలా నిద్రపోతాను. ఐపీఎల్లో నేను ఇక ఎక్కువ రోజులు ఆడలేను. నాకు ఒక ముగింపు తేదీ ఉంది. ఆ లోపు నా సాయశక్తుల జట్టు విజయం కోసం ప్రయత్నిస్తాను. ఎట్టకేలకు ఈ టైటిల్ నా ఒడిలో ఉంచిన ఆ దేవుడికి ధన్యవాదాలు. జట్టుకు అండగా ఉండేందుకు నేను విభిన్న మార్గాలను అన్వేషిస్తాను. ఆర్సీబీ మేనేజ్మెంట్ టీం అద్భుతమైనది. వేలం తర్వాత చాలామంది మమ్మల్ని ట్రోల్ చేశారు. కానీ టోర్నీ ప్రారంభమైన రెండో రోజు మా జట్టు సత్తా ఏంటో అర్థమైంది. నా గురించి ఇప్పటికే చాలా మాట్లాడారు. ఈ విజయం బెంగళూరు కోసమే. ఈ క్షణం నా కెరీర్లోనే ఉత్తమమైనది. అయితే టెస్ట్ క్రికెట్ కంటే ఇది 5 స్థాయిలు కిందే ఉంటుంది. కుర్రాళ్ళు గౌరవం కావాలనుకుంటే టెస్ట్ క్రికెట్ను ఎంచుకోవాలి. ఈ ఫైనల్లో కృణాల్ పాండ్యా అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. అతని స్పెల్ చాలా రోజులు గుర్తుంటుంది అని Virat Kohli చెప్పుకొచ్చాడు. మొత్తంగా అయితే ఐపీఎల్లో నేను ఇంకా ఎక్కువ రోజులు ఆడలేనని, నాకు ఒక ముగింపు తేదీ ఉందని Kohli చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఆసక్తికరంగా మారాయి. కాగా Kohli ఇంకా ఎన్నేళ్లు ఐపీఎల్ ఆడాలని కోరుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.